అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ కార్యాలయం నందు విలేకరుల సమావేశంలో AIYF అన్నమయ్య జిల్లా అధ్యక్షులు దార్ల రాజశేఖర్ మాట్లాడుతూ doctor B R Ambedkar open university రాష్ట్ర విభజన చట్టం ప్రకారం పది సంవత్సరాలు మాత్రమే తెలంగాణలో యూనివర్సిటీని ఉంచుతామని ఒప్పందం జరిగింది. పది సంవత్సరాల అనంతరం రెండు వేల ఇరవై నాలుగు నాటికి పూర్తయినందున డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యూనివర్సిటీ తొలగించడం జరిగింది. అందువల్ల నిరుపేద విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉండేది. పేద విద్యార్థులు ఆర్థిక సమస్యల వల్ల మధ్యంతరంగా ఆపేసిన చదువులను వారు పనిచేసుకుంటూ సెలవు రోజుల్లో అంటే ఆదివారం పూట ఉండే doctor B R Ambedkar open university డిగ్రీలను చదువుతూ వారి లక్ష్యాన్ని సాధిస్తూ ఉద్యోగాల కోసం ప్రయత్నం చేసేవారు. అంతేకాకుండా తక్కువ విద్యార్హతతో ఉద్యోగం వచ్చిన వారు పై స్థాయికి ప్రమోషన్లు కూడా doctor B R Ambedkar open university డిగ్రీని రాసేవారు. అప్పుడు అవకాశం లేకుండా పోయింది. కాబట్టి వెంటనే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీని ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేయాలని ఏఐవైఎఫ్గా డిమాండ్. కార్యక్రమంలో AIYF ఏరియా కార్యదర్శి శెట్టిపల్లి పెంచలయ్య, కోడూరు సిపిఐ మండల సహాయ కార్యదర్శి మొగిలి వినయ్, AIYF మండల నాయకులు పాలతోటి విజయ్ కుమార్ పాల్గొన్నారు.